MLC కవితకు సంబంధించి ఈరోజు ఏదైతే ధర్నా చౌక్లో వేదికగా పూర్తి మొత్తంలో 72 గంటల ధర్నాను అయితే ఆమె నిర్వహిస్తుంది. చాలా సదూర ప్రాంతాల నుంచి వివిధ కుల సంఘాలతో పాటు ఇతర జాగృతి నాయకులు, అదేవిధంగా యూపీఏకి సంబంధించి కూడా పెద్ద ఎత్తున ఇక్కడ తరలి వస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది జాగృతి సంబంధించి కూడా కొంతమంది అందుబాటులో ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, కవితకు సంబంధించి పూర్తి మొత్తంలో 72 గంటలకు దీక్ష పూర్తి స్థాయిలో కూడా నిమగ్నమైనట్టు మనకు అర్థమవుతుంది. కాకపోతే ప్రభుత్వం నుంచి ఎలాంటి అనుమతి ఇంకా రాలేదు. కేవలం ఏదైతే ఒకరోజు మాత్రమే అనుమతి దొరికింది, మిగతా 2 రోజులకు సంబంధించి కూడా ఇప్పటి వరకు కూడా అనుమతి రాలేదు. ఇట్లనే కొనసాగించే అవకాశాలు ఉంటాయా, లేకపోతే మరి విరమించుకునే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
కాంగ్రెస్ పార్టీ నయవంచన పాలనలో మేము విరమించుకునే ప్రయత్నం చేయడం లేదు. 42% మాకు ఇస్తున్నటువంటి మా వాటా మాకు ఇచ్చే వరకు మేము పూర్తి స్థాయిలో నిరాహార దీక్ష దినాన్ని 72 గంటల నిరాహార దీక్ష నిరవధికంగా కొనసాగించడానికి మేము పూర్తిగా రెడీగా ఉన్నాము. కల్వకుంట్ల కవితమ్మ గారు జాగృతి అధ్యక్షురాలు, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ గారు, వారు ఏ బోనం ఎత్తుకున్నా ఈనాడు బీసీ బోనం ఎత్తుకున్నారు. మా బహుజనుల పక్షాన నిరంతరం కొట్లాడడానికి వారు కంకణబద్దులై ఉన్నారు. కాబట్టి వారి పక్షాన సబ్బండ జనాలైనటువంటి మేము బహుజనులమంతా వారి వెనకాల ఉండి కంకణబద్దులమై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కంకణబద్దులమైనాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఆడుతున్నటువంటి కపట నాటకంలో కపట నాటక సూత్రధారులకు భాగమైనటువంటి బీజేపీ కాంగ్రెస్లను ఎండగట్టడానికి ఈనాడు ఈ వేదిక సిద్ధమైంది. ఇదే విధంగా ఈరోజు సాయంత్రం వరకు కోర్టు ఇచ్చిన పర్మిషన్కు మరింత మాకు పొడిగించాలని అడగడం జరిగింది. పొడిగిస్తారా, ఇయ్యకపోతే మేము ఏం చేయాలని మా కార్యాచరణ మేము రూపుదించుకున్నాం. దాని ప్రకారం మేము ముందుకెళ్ళడానికి సన్నాహ సమావేశాలు ఏర్పాటు చేసుకుంటాం.
బీజేపీ ఏదైతే బీసీల పట్ల కేవలం కాంగ్రెస్ సంబంధించి మాత్రమే చిత్తశుద్ధి ఉంది, అందుకే మేము బీసీల కోసం మేము ఢిల్లీకి వెళ్తున్నాం, అక్కడ ధర్నా పూర్తి స్థాయిలో చేస్తామంటూ కూడా కాంగ్రెస్ సంబంధించిన నేతలు చెప్తున్నారు.
ఇది శుద్ధ అబద్ధం అండి. ఎందుకంటే బీజేపీ ఏమో ముస్లిం వాటా ఉందా లేదా, కాబట్టి మేము ముస్లింల వాటా ఉంటే మేము రిజర్వేషన్కు మద్దతు తెలుపమని బీజేపీ పార్టీ చెప్తుంది. కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది? 50 సార్లు పోయినప్పుడు ఒక్కసారన్నా మా బీసీల పక్షాన మాట్లాడిందా? లేదు. ఇవాళ బీసీలో ధర్నా చేస్తుంటారు వాళ్ళు కూడా. మరి బీసీల పక్షాన ధర్నా చేస్తున్నప్పుడు, జంతర్ మంతర్ వేదిక చేస్తున్నప్పుడు ప్రభుత్వం ద్వారా చేస్తురా, అఖిలపక్షం ద్వారా చేస్తురా, ఏ విధంగా చేస్తున్నారంటే నీకు క్లారిటీ లేదు. మీరు కాంగ్రెస్ పార్టీ ద్వారా అక్కడ ధర్నా చేస్తే మాకు ఏం న్యాయం జరుగుతుంది? అఖిల పక్షాన్ని తీసుకోవాలి, లేదా ప్రభుత్వం అల్టిమేటం చేసి చేయాలి. అలాంటివి ఏం లేవు. కానీ ఇలా మా పైన
బీసీలతో సంబంధం ఏందంటూ కూడా చాలా మంది కూడా అడుగుతున్నటువంటి పరిస్థితి. మీరు దీనికి ఏం సమాధానం చెప్తారు?
అయితే ఇది విజ్ఞులకు అర్థం కాలేదు కూడా మేధావులకు అర్థమవుతుంది. బీపీ మండల్ గారు కూడా బీసీ కమిటీ వేసినప్పుడు కూడా వారు కూడా బీసీ కాదు, రాహుల్ గాంధీ బీసీ కాదు, రాష్ట్ర ముఖ్యమంత్రి బీసీ కాదు, ఈనాడు కవితమ్మ కూడా బీసీ కాదు. కానీ సామాజిక స్పృహ ఉన్న ఏ మానవుడైనా సామాజిక హక్కు వస్తుందంటే, భారత రాజ్యాంగం కల్పించినటువంటి మన హక్కులు మనకు వస్తున్నాయంటే పూర్తి స్థాయిలో మద్దతు తెలుపుతారు. ఆ మద్దతు తెలిపే కోణంలో ఇవాళ కవితమ్మ గారు జాగృతి పక్షాన ఒక సంస్థ ద్వారా యూపీఎఫ్ అని ఏర్పాటు చేసి బహుజనుల పక్షాన కొట్లాడుతున్నప్పుడు దానికి ఓసీనా బీసీనా రెడ్డినా అనేది ఏ కులం అవసరం లేదంటే, నీకు న్యాయం చేయడానికి వచ్చినప్పుడు ఏ కులంతో పని ఉండదు. రాజ్యాధికారం కోసం కొట్లాడుతున్న వాళ్ళ పక్షాన నిలబడి ఆమె కొట్లాడుతుందంటే చాలా సంతోషించాల్సిన సందర్భం.
అంటే 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ సంబంధించి కవిత ఎప్పుడు కూడా బీసీల పట్ల మాట్లాడలేదు, అధికారం పోగానే కపట ప్రేమ చూపెడుతుందంటూ కూడా కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నారు. ఏం చెప్తారు ఈ విషయంలో?
79 సంవత్సరాలు రేపు 15 ఆగస్టు వస్తే స్వాతంత్రం వచ్చి మైనస్ 10 సంవత్సరాలు బీజేపీ పాలించింది, ఇంకా తీసేస్తే 75 వసంతాలు కాంగ్రెస్ పార్టీ పాలించింది. అంటే 75 సంవత్సరాలు కాంగ్రెస్ కపట ప్రేమ చూపించినట్ట. 75 సంవత్సరాల లోపల 10 ఏళ్ళు ఎంత పెద్దది ఎంత చిన్నది. మాట్లాడేటప్పుడు ఆలోచనతో ఉండాలి. ఆ వ్యక్తులకు విజ్ఞత లేదు, ఎందుకంటే బహుజనుల మీద ప్రేమ లేదు వాళ్ళకు. కానీ కబడ్డీ ఆడినట్టు బాల్ ఈడేస్తే నేను వేస్తాను నువ్వు కొట్టు, నేను వేస్తాను నువ్వు కొట్టు, ఇంతే తప్ప దొంగలీళ్ళు. ఎందుకంటే గుమ్మడికాయలు దొంగలు ఎవరు ఎగరేసుకుంటే భుజాలు ఎగరేసినట్టు ఈయన వేసినప్పుడు బీజేపీ ఎగరేసుకుంటుంది, ఇంతే తప్ప అంతకు మించింది ఏం లేదు. ఇక్కడ తగు న్యాయం చేసే పద్ధతి వాళ్ళు లేరు, న్యాయం చేయడానికి సిద్ధంగా లేరు. కాబట్టి ఈ కపట నాటకం ఆడుతున్నారు. శాతనైతే ఇదే గవర్నర్ దగ్గరికి మీరు ఆర్డినెన్స్ తీసుకుపోయారు కదా, ఒకే రోజు ఒక కలం పోటు పెట్టించుకొని మాకు మేము విద్యా ఉద్యోగ రిజర్వేషన్ కాదు, ఓన్లీ రాజకీయ రిజర్వేషన్. ఈ ఆర్టికల్ ద్వారా మాకు వచ్చేది ఏందయ్యా అంటే ఓన్లీ రాజకీయ రిజర్వేషన్. మాకు కల్పించడానికి మీకు ఎందుకు ఇబ్బంది అవుతుంది? ఏ మతం అయితే ఏంది, ఏ కులం అయితే ఏంది, మా హక్కులు మాకు సాధించండి. మేము ఎంతనో మాకు అంత అడుగుతున్నాం, మాది మాకు సాధించబెట్టడానికి మీకు ఎందుకు ఇంత బాధ?
42%లో ముస్లింలు కూడా ఉన్నారు, అందుకే మతపరమైన బిల్లు కాబట్టి మేము ఆమోదించట్లేదు అంటూ కూడా ఏదైతే బీజేపీ పార్టీకి చెందినటువంటి నేతలు చెప్తున్నారు.
అంటే వాళ్ళకు ముందే తెలిసినట్టు షీల్డ్ కవర్లో పెట్టింది, ఇలా కోర్టు ద్వారా జరిగింది, దీనికి డెడికేషన్ కమిషన్ ఉంది, కమిషన్ వేసి మరి కమిషన్ ఉత్తదేనా? కవర్లో షీల్డ్ కవర్లో పెట్టుకున్న విషయం వీళ్ళకైతే తెలుసు. అంటే దొంగలే కదా ఇద్దరు. ఇక్కడ నిరూపణ జరుగుతుంది. ఈయన ఇస్తుండు ఆయన చెప్తుండంటే దీన్ని దొంగల కిందనే భావించాలి కదా. అంటే బహుజనులమైన మేము అమాయకులము, మీరు ఇక్కడ చెప్తే అక్కడ పడాలనా, ఏ మాట పడితే ఆ మాట పడాలనా, ఏ బాధ పడితే ఆ బాధ పడాలనా మేము? ఎందుకంటే మీకోసం మేము పనిచేసినాము, ఆయన గుంపగుత్తగా ఓట్లేసి మా బీసీలో ఓట్లేసి మిమ్మల్ని గెలిపించినాము, మిమ్మల్ని అధికారంలోకి తీసుకొచ్చినాము. ఇవాళ మమ్మల్ని తొక్కాలనుకుంటారు మీరు, మమ్మల్ని బాల్ వేసినట్టు బాల్ తొక్కినట్టు తొక్కితే మేము త్రిబుల్ ఎగురుతాము, డబల్ ఎగురుతాం. బాల్ ఎట్లా కింద పడి ఎగురుతుందో అట్లా ఎగురుతాం. కాంగ్రెస్ పార్టీని బొంద పెడతాం కూడా రానున్న రోజుల్లో మాకు అన్యాయం చేస్తే.
42%లో ఏదైతే ముస్లింలు ఉన్నారో వాళ్ళందరినీ తీస్తే ఖచ్చితంగా మేము ఆమోదిస్తామంటూ కూడా బీజేపీతో పాటు కేంద్రం చెప్తుంది. ఏం చెప్తారు ఈ విషయం?
ఇది తెలియజేయాల్సింది ఏంటంటే గుమ్మడికాయల దొంగలు నిజంగా మళ్ళీసారి చెప్పాల్సి వస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వము కులగణన చేసింది, చేసినప్పుడు 42% రిజర్వేషన్ ఇచ్చినప్పుడు అందులో ముస్లింల వాటా ఉందా లేదా తెలియజేయాల్సింది కాంగ్రెస్ ప్రభుత్వము, దాన్ని ఆమోదించాల్సింది. ఇవాళ ఏంటిది మనం ఏమేం చెప్పినాము ఆర్టికల్ ద్వారా ఇప్పుడు మనకు 9th షెడ్యూల్లో పెడితేనేమో కులగణన,
అంటే కులగణన సర్వే ఎక్కడ కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టలేదు. బండి సంజయ్ ఏమో దాంట్లో ముస్లింలు ఇంక్లూడ్ అయి ఉన్నారని చెప్తున్నారు. ఆయనకు ఎట్లా తెలిసింది అనుకోవచ్చు ఈ విషయం?
ఇతను ఇప్పుడు దొంగలే కదా, ఇద్దరు దోస్తాన్ని చేసుకున్నట్టు లోపల నువ్వెంత నీదెంత నాకెంత నాకేమొచ్చిందని. దీనికి నేను ఇంకా ఆదర్శంగా ఏం చేస్తున్నంటే వీళ్ళు బిల్లు చేస్తున్నప్పుడు కూడా అసదుద్దీన్ ఓవైసీ గారు కూడా ఈ బిల్లు ముఖ్యమంత్రి దగ్గర ఉన్నారు, రేవంత్ రెడ్డి గారి దగ్గర. అంటే ముస్లిం వాట వాళ్ళకి ముందే తెలుసు. కాబట్టి ఈ కాలయాపన చేయడానికి, మమ్మల్ని మోసం చేయడానికి, మా బీసీలను మభ్యపెట్టడానికి ఈ ఆడుతున్న ఆ డ్రామాను తేట తెలియజేయడానికి ఈరోజు 72 గంటల నిరాదీక్ష చేస్తున్నాము. ఈ దీక్షను ఏ విధంగా అడ్డుకోవాలని చూస్తే ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్తాము. రానున్న రోజుల్లో అడుగు అడుగునా కూడా వెంటాడుతాము. వీళ్ళకు తగిన బుద్ధి చెప్పి శాంతి చెప్పి బీసీల ఓట్లు ఏ విధంగా వేసుకొని మమ్మల్ని మోసం చేసిరో దానికి తగ్గ పరిమాణ మీరు పొందాల్సిన సమయం ఆసన్నమైంది.
గతంలో తెలంగాణ రాష్ట్రం వస్తుందా రాదా వస్తుందా రాదా అనేటటువంటి సందర్భాల్లో కేసీఆర్ గారు ప్రాణాలకు తెగించి ఆ రోజు దీక్ష చేసి రాష్ట్రాన్ని ఏ విధంగా సాధించారో, ఈరోజు 42% రిజర్వేషన్కి సంబంధించిన విషయాన్ని కూడా కవితమ్మ గారు వాళ్ళ భుజాలపై వేసుకొని ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కులాలను ఏకం చేసి అందరినీ ప్రభుత్వ అందరినీ కూడా విషయ విజ్ఞానాన్ని పరీక్షించి అందరితో సమానంగా చేసి ఆ యొక్క 42% రిజర్వేషన్ మీద దీక్ష మీద పట్టు ఉంది కాబట్టే ఆమె ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి అన్ని కులాలకు వాళ్ళ కులానికి సంబంధించినటువంటి సమస్య కాదు. ఇక్కడ 42% రిజర్వేషన్ ఇస్తామన్నటువంటి ఆలోచన ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రకరకాలుగా ఈరోజు నేను ఆర్డినెన్స్ తీసుకొచ్చినా, జారీ చేసినా, ఇది చేసినా అని చెప్పి సంబరాలు చేస్తూ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని మేము అడుగుతూ ఉన్నాం. గతంలో 70 ఏళ్ళు పరిపాలన చేసినప్పుడు ఎందుకు బీసీ రిజర్వేషన్ నువ్వు క్లియర్ చేయలేకపోతున్నావు? ఆ రోజు రాహుల్ గాంధీ గారే ఉన్నారు కదా, వారి కుటుంబమే ఉంది కదా, మళ్ళీ ఆ రోజు లేనటువంటి చేయనటువంటి ఈ అంశాన్ని ఇప్పుడు మేము పంపించినాము అని చెప్పి ఇక్కడ చేతులు దుప్పుకోవడం విడ్డూరంగా ఉంది.
అంటే 42%లో 10% ముస్లింలకు సంబంధించి మతపరమైన బిల్లు ఉంది. కేవలం 32% రిజర్వేషన్ మాత్రమే కాంగ్రెస్ ఇస్తుందంటూ కూడా బీజేపీ నేతలు ఆరోపణ చేస్తున్నారు. 42% రిజర్వేషన్ ఏదైతుందో దానికంతా మేము విరుద్ధం, మేము ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా బిల్లు ఆమోదించామంటూ కూడా బీజేపీ సంబంధించిన నేతలు చెప్తున్నారు.
బీజేపీలో ఉన్న మైనార్టీ నాయకులు కూడా ఆలోచన చేయాలి. భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి నాయకులు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మైనార్టీ సోదరులు ఇప్పటికీ కూడా చాలామంది వెనుకబడి ఉన్నారు. వాళ్ళ వృత్తులు, వాళ్ళ ధర్మాలు, వాళ్ళు ఇప్పటికీ కూలి పని చేసుకుంటూ ఉన్నారు. అందరూ కోటీశ్వర్లే లేరు మైనార్టీ మిత్రులు కూడా. కాబట్టి బీజేపీ ప్రభుత్వం మరొకసారి ఆలోచన చేసి మేము విన్నవిస్తా ఉన్నాం, ఈ యొక్క కవిత ద్వారా మేము అడుగుతా ఉన్నాం, లేదంటే మిమ్మల్ని విన్నవిస్తా ఉన్నాం, 42% రిజర్వేషన్ మీ చేతిలో ఉంది కాబట్టి మీరు వెంటనే దీన్ని ఆర్డినెన్స్ తీసుకొచ్చి లోకల్ బాడీ ఎలక్షన్లో మీరు అమలు విధంగా చేస్తే బాగుంటుందని చెప్పి హెచ్చరిస్తున్నాం.
గత 10 ఏళ్ళు బీఆర్ఎస్ పార్టీ ఏదైతుందో ప్రభుత్వం ఉన్నప్పుడు బీసీల గురించి పట్టించుకోలేదు. ప్రభుత్వం పోగానే ఏదైతే మరి బీసీల మీద కపట ప్రేమ పెడుతున్నట్టు కూడా కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అనేకమైనటువంటి హామీలు ఇచ్చాం, వాటి అన్నిటిని కూడా అమలు చేసే ప్రయత్నం మేము చేస్తున్నాం. ఢిల్లీకి వెళ్తున్నాం, అక్కడ కూడా దీక్ష చేస్తున్నాం. ఖచ్చితంగా కూడా 42% రిజర్వేషన్ను తెచ్చే ప్రయత్నమే మేము చేస్తామంటూ కూడా కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు.
కేసీఆర్ గారు రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత 10 సంవత్సరాల్లో అన్ని కులాలకు అనేక రకాలైనటువంటి సంక్షేమ పథకాలు అందించినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. ఏ సంక్షేమ పథకం ఒక సభలో మాట్లాడడం జరిగింది.
తప్పకుండా, ఎందుకనంటే దాంట్లో సక్సెస్ అయ్యే అవకాశం ఉన్నది, వెనుకు తగ్గేటువంటిది లేదు. అడిగేసినామంటే దానికి తిరిగేలేదన్నటువంటిది. కానీ దానికి ఎవరు మొట్టమొదటి కారకులు అనేటువంటిది కామారెడ్డిలో చేసినటువంటి ఎవరైతే ఉన్నారో ఆ యొక్క రేవంత్ రెడ్డే కదా. ఏమన్నాడు? కామారెడ్డి లోపల బీసీ 42% ఇస్తున్నాడు. ఓకే, అధికారంలోకి వచ్చిండు, ఎన్ని అబద్ధాలు చెప్పిండు, అవన్నీ పక్కన పెడితే చాలా చూసాం. ఒక సంవత్సరం వరకు చూసాం. చూసిన తర్వాత మా యొక్క నాయకులు అయినటువంటి కవితక్క గారు ఒక నిర్ణయానికి వచ్చారు. మరి బీసీ బిల్లుకు ఎలాంటి ముందుకెళ్తలేరు కాబట్టి మనం ముందుకెళ్తామనేటువంటిది ఒక చిన్నగా ఒక దీక్షకు తాను ఇది అంటే ఒక నిర్ణయానికి వచ్చింది. ఆ నిర్ణయమే నేను రైలు రోకో చేస్తా కేంద్రం రాష్ట్ర స్థాయిలో అన్నప్పుడు ఓ ఏదో పోయేటట్టున్నది, తప్పుడు సంకేతాలు పోతున్నాయి అన్నటువంటి ఆలోచనతోటి వీళ్ళు ఏం చేసేసారంటే ఆర్డినెన్స్ తీసుకొచ్చేసేసారు. ఆ ఆర్డినెన్స్ తీసుకొచ్చిన తర్వాత కూడా చాలా సంతోషం అనిపించింది. అరే ఏదో కొద్దిగా కదలిక కదిలింది ఏదైతే బీసీలకు జరుగుతున్న.
ఇప్పుడు గవర్నర్ దగ్గర ఆర్డినెన్స్ పెండింగ్ ఉంది, అదేవిధంగా బిల్లు కూడా పార్లమెంట్ సంబంధించి ఏదైతే రాష్ట్రపతి దగ్గర కూడా పెండింగ్ ఉంది. ఈ నేపథ్యంలో బిల్లు వచ్చే అవకాశాలు ఉంటాయా? బీసీ రిజర్వేషన్ 42% చేజక్కించుకునే అవకాశాలు ఉంటాయా?
ఇక్కడ చూడండి భరత్ భాయ్, వీళ్ళు ఏం చెప్తున్నారంటే నేను కొట్టినట్టు చేస్తాను, ఏడ్చినట్టు చేయను అంటున్నారు. ఇక్కడ ఈ ఆర్డినెన్స్ ఏదైతే ఉన్నదో దీని ద్వారా కూడా వాళ్ళు పోవచ్చు. కానీ ఇక్కడ బీజేపీ వాళ్ళు ఏమంటున్నారంటే అందులో ఎవరికో ఇది అవుతున్నది, ఏదో మిగతా వాళ్ళకి అన్యాయం జరుగుతుంది అన్నటువంటిది అవన్నీ మాకు పక్కన పెట్టేసేసండి. అది ఇక్కడ కేంద్రంలో బీజేపీ ఉంది, రాష్ట్రంలో కాంగ్రెస్ ఉన్నది, గవర్నర్ వాళ్ళ వ్యక్తున్నారు. కాబట్టి ఇది సెట్ చేసుకోవాలా, సెట్ చేసుకొని ముందుకెళ్ళాలనే కానీ దీనికి ఏదో నేను ఇది చేస్తాం, మేము అది చేస్తాము, ఇక మేము అంటే తెలుగులో తెలంగాణ లోపల ఒక మాట అంటాం అన్నటువంటిది, ఇగో మేము తాంబూలాలు ఇచ్చాము తన్నుకు చావండి అన్నటువంటి. ఈడ తన్నుకు వచ్చేవాడు ఎవడూ కూడా లేడు. అది ఏ రూపంగా రేపు బయటపడుతుందో అన్నటువంటి దాన్ని కూడా మీరు గ్రహించాలన్నటువంటిది చెప్తున్నా. ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి దాన్నే కవితమ్మ గారు మళ్ళా ఏం చేసేసింది ముందుకెళ్ళటానికి ఈ యొక్క 72 గంటల యొక్క దీక్ష. కాకపోతే మొన్న ఒక బుడ్డల్ఖాన్ అంట నేను తెలంగాణ భాషలో ఒక బట్టెబాజుగాడు ఒక మాట అన్నాడు. మరి ఇప్పుడు వాడు ఎటు పోయిండు అని అడుగుతున్నా. ఇప్పుడు ఆడు ఎటు పోయిండు? వీళ్ళు బీజేపీ వాళ్ళు కాంగ్రెస్, కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ. ఈ రోజు కూడా పోయినరు కాంగ్రెస్ వాళ్ళు ఢిల్లీకి. ఈ బుడ్డల్ ఖాన్ గాడు, ఈ బట్టెబాజుగాడు ఎటు పోయిండు? ఎక్కడి నుంచి ఏం స్పందిస్తలేడు. వీడు పెద్ద ఆర్కృష్ణ కన్నా తోపుగాడా? అలాంటి మూర్ఖమైన మాటలు మాట్లాడాడు. ఇప్పుడు మాట్లాడమని చెప్పు, తోళ్ళు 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 ఇస్తామని హెచ్చరిస్తున్నాము. కాబట్టి ఈ యొక్క 72 గంటల ఏదైతే ఉన్నదో ఈ కవితమ్మ గారి యొక్క దీక్ష రేపు తప్పకుండా రేపు రాష్ట్ర స్థాయిలోనే కాదు జాతీయ స్థాయి లోపల కూడా ఇది వెళ్తుంది. ఎందుకు అంటున్నామనంటే గౌరవ రాహుల్ గాంధీ గారు కూడా ఏం చేశారంటే చైలో ఒక రాజ్యాంగాన్ని పట్టుకొని కాశ్మీర్ కానీ మొత్తం తిరిగిండు. ఆ తిరిగినటువంటి దాన్ని కూడా నేను తెలంగాణ నుంచే ఒక రోల్ మోడల్ తీసుకెళ్తా దేశానికి అని అంటున్నాడు. కాబట్టి అది మీకే గౌరవం దక్కుతుంది కదా, మీకే గౌరవం దక్కుతుంది, మాకేం దక్కదు కదా.
అంటే గతంలో ఏదైతే కాంగ్రెస్ నేతలంతా కూడా ఢిల్లీలో దీక్ష చేసినప్పుడు రాహుల్ గాంధీ పాల్గొనలేదు, హాజరైన సిచ్యువేషన్స్ లేదు. ఈసారి ఏదైతే కాంగ్రెస్ పార్టీ నేతలంతా కూడా మళ్ళీ ఢిల్లీకి వెళ్తున్నారు, ధర్నా చేస్తామని చెప్తున్నారు. ఈసారైనా రాహుల్ గాంధీ మరి దీక్షలో పాల్గొనే అవకాశాలు ఉంటాయా?
అది వాళ్ళ వ్యక్తిగత విషయం భరత్ భాయ్. ఎందుకనంటే పాల్గొంటే అయినా కూడా గౌరవం దక్కుతుంది. ఎందుకనంటే రాహుల్ గాంధీ అనే వ్యక్తి వ్యక్తి కాదు, ఆయన ఒక దేశ శక్తి. ఎందుకంటే వాళ్ళ కుటుంబాలు చూసినా కానీ ఏమైనా వాళ్ళకు చాలా రెస్పెక్ట్ ఇవ్వవలసిందే. కాబట్టి ఆయనకు వీళ్ళు ఏ విధంగా కన్విన్సింగ్ చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, కాబట్టి ఇక్కడ వీళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఇది చేయకుంటేనే మంచిగా ఉంటుందేమో, ఈ కవితమ్మకు పోతుందేమో, లేకుంటే ఇంకెవరికి పోతుందో అన్నటువంటిది ఒక బీజేపీ కాంగ్రెస్ ఆడుతున్నటువంటి ఒక డ్రామాగా మేము భావిస్తున్నాము. కాబట్టి ఎప్పుడు ఏమైనా కానీ ఇంకొకటి అనుకుంటున్నారేమో టైం పాస్ చేస్తామని, ఎంత టైం పాస్ చేసినా కానీ పక్క రాష్ట్రం లోపల ఒక జయలలిత అనే ఒక అమ్మ ఉండిండే, తను ఏం చేసుకొని ఢిల్లీకి పోయి కూర్చొని ఢిల్లీ మెడలు వంచి తీసుకొచ్చుకొని ఎలక్షన్ పెట్టుకున్నది. కాబట్టి మేము కూడా ఈరోజు పోయినటువంటి వాళ్ళని కూడా గౌరవిస్తున్నాం.
మరి జయలలిత పోరాడినట్టు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నేతలు కావచ్చు, సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి బీసీల గురించి ఎందుకు పోరాడడం లేదు? ఎందుకు ఈ ఆర్డినెన్స్ కావచ్చు, బీసీ బిల్లు కావచ్చు, ఎందుకు ఆమోదం చెందించే దిశగా వీళ్ళు ప్రయత్నం చేయట్లేదు?
వాళ్ళకు ఒకటే అన్నటువంటిది ఏమనుకుంటున్నారు అంటే ఇప్పుడు వాతావరణం అంటే ఏదైనా కానీ ఒక కవితమ్మ అనేటువంటిది వాతావరణం బాగలేదు, ఇప్పుడు మేము చేస్తే ఏమైపోతుంది, వాళ్ళ క్రెడిట్ అవుతుంది, ముమ్మాటికి ఇది కవితమ్మకే క్రెడిట్ దక్కుతుంది. కవిత అనే వ్యక్తి ఒక వ్యక్తి కాదు, ఆ she is not a lady, daughter of fighter, daughter of fighter Kavithamma. Yes, 60 సంవత్సరాల ఉమ్మడి రాష్ట్రాన్ని ఏ విధంగా అయితే సాధించినటువంటి ఒక కేసీఆర్ గారు ఈ యొక్క బీసీలకు అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు అందించి రాష్ట్ర స్థాయి, రాష్ట్రాన్ని దేశ స్థాయిలో చూపించినటువంటి వ్యక్తి యొక్క కూతురు కవితమ్మ. కాబట్టి బీసీ ఉద్యమానికి కూడా కవితమ్మనే ఏం చేసింది, స్టార్ట్ చేసింది. కాబట్టి తప్పకుండా మేము ఈ యొక్క బీసీకి సంబంధించినటువంటి 42% రిజర్వేషన్ తప్పకుండా సాధిస్తామని మాకు నమ్మకం ఉన్నది.
అంటే 10 ఏళ్ల పాటు అధికారంలో ఉండి ఏనాడు కూడా బీసీల గురించి కవిత మాట్లాడిన దాఖలాలు లేవు. అధికారం పోవడంతో బీసీల మీద కపట ప్రేమ చూపెడుతున్నట్టు కూడా కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నారు. ఏం చెప్తారు?
అరే నిజంగా మాట్లాడుతున్నట్టు కొన్ని మూర్ఖపు మాటలే మాట్లాడతారు. ఇప్పుడు బీసీలు ఎంతమంది ఉన్నారు, ఎమ్మెల్యేలు ఓసీలు ఎంతమంది ఉన్నారు, నాకు ఏమైపోతుంది అంటే అదే అయిపోతుంది. కానీ కేసీఆర్ గారి యొక్క పాలన లోపల ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, ఏ విధంగా న్యాయం జరిగింది? ఏదో అక్కడ కేసీఆర్ మర్చిపోయి సంక్షేమ పథకాలు వ్యవసాయ రంగం లోపల, విద్యారంగం లోపల, వైద్య రంగం లోపల ఎవరు బాగుపడాలని అనుకున్నారు ఈ ప్రభుత్వాలకు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు? ఏ బడుగు బలైన వర్గాలు బీసీలు కాదా? అది మర్చిపోయినరా? కాబట్టి తప్పకుండా
అంటే సంక్షేమ పథకాలు ఇద్దామని మాకు కూడా ఉంది, కాకపోతే రాష్ట్ర ఖజానా మొత్తం కూడా ఖాళీ అయిపోయింది, ఇచ్చేటువంటి పరిస్థితులు లేవు. ఇంకా 3 ఏళ్ల కాలం పాటు మాకు సమయం ఉంది, ఖచ్చితంగా మేము పథకాలన్నీ అన్నట్టుగానే ఇస్తామంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలతో పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తున్నారు.
అరే సంక్షేమ పథకాలు మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం కానీ ఖజానా లేదంటున్నావు కదా, నిజంగా నీకు కొద్దిగా అయినా కానీ అంటే అనొద్దు కానీ, ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు మా యొక్క నాయకుడు, మా నాయకురాలు మాకు వాళ్ళు ఏ విధంగా నేర్పంటే మంచిగానే నేర్పారు మాకు. కాబట్టి సంక్షేమ పథకాలకు ఇవ్వటానికి మాకున్న వనరు ఇక్కడ డబ్బులు అనుకో వనరులు ఉన్నది. తెలంగాణ లోపల ఎంత వనరులు ఉన్నాయంటే ఒక దేశంలో లేనన్ని వనరులు ఉన్నాయి. నీకు ఆ వనరులని ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలా, ఏ విధంగా వనరులు బయటకు తీసి సద్వినియోగం చేయాలన్నటువంటి నాలెడ్జ్ లేదన్నటువంటిది నేను ఈ ముఖ్యమంత్రి గారు నేను విన్నవించుకుంటున్నా.
సంక్షేమ పథకాలను అడ్డం పెట్టుకుని చాలా అవినీతి చేసిరంటూ కూడా కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నారు.
అరే సంక్షేమ పథకాలని అవినీతి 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 చేసిన కేసీఆర్ అంటున్నావు. అరే నిజంగా చెప్తున్నా కదా, ప్రపంచం లోపలనే యూట్యూబ్లో కొట్టి చూడండి, ప్రపంచం లోపలనే ఒక జరిగినటువంటి ఒక కాళేశ్వరం, అది ఎంత చిన్నమా ఏదో డ్యామేజ్ జరిగితే దాన్ని నువ్వు ఏ విధంగా చేసి ఎట్లా అయిపోయినావు నువ్వు కూలేశ్వరం అని అంటున్నావు. దాన్ని నువ్వు ప్రపంచ స్థాయి లోపల ఉన్నటువంటి దాన్ని కూడా నువ్వు తప్పుపడుతున్నావు అంటే ఇక మిగతా యొక్క సంక్షేమ పథకాలని నువ్వు ఏ విధంగా నువ్వు గుర్తిస్తావో అది అన్నటువంటిది నీకు నో నాలెడ్జ్ చేయమన్నావు నువ్వు మొన్న అని గుర్తు చేయదు కానీ గుర్తు చేస్తున్నా. నేను ఇక్కడ బ్యాంకుకు పోతే నన్ను దొంగ అంటున్నావు, చెప్పులు ఎత్తుకుపోయి కదా నీకు అది అసలు అట్లా మాట్లాడవలసినటువంటి ముఖ్యమంత్రి అయినా గ్రామీణ ప్రాంతాల లోపలైతే నిజంగా చెప్తున్నా కదా, ఇటు పట్టణ ప్రాంతాల లోపల ఏ విధంగా అసలు ఇక మేము గౌరవిస్తాం ముఖ్యమంత్రి గారికి 5 సంవత్సరాలు ఇచ్చిండ్రు ప్రజలు, కాబట్టి ఆ ప్రజలకు న్యాయం చేయమని అడుగుతున్నామే కానీ నువ్వు తప్పుదోవ పట్టియడానికి అది కూలేశ్వరము ఇది అది అవన్నీ నువ్వు పక్కన పెట్టేసి దమ్ముంటే నిరూపించు, దమ్ముంటే నిరూపించు, దేనికైనా సిద్ధంగా ఉన్నాడు అంటే మా నాయకుడు అంటున్నారు, మా నాయకురాలు అంటున్నారు.
అంటే గత 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ ప్రభుత్వం సంబంధించి కూడా పూర్తి మొత్తంలో బీసీలకు సంక్షేమ పథకాలు అందించింది, కుల వృత్తులకు కూడా చేదోడు అందించింది. మరి ఈ ఇదైతే 20 నెలల కాలం పాటు కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు బీసీలను ఆదరించలేకపోతుంది, వాళ్ళకి సరైన పదవులు కూడా ఎందుకు ఇవ్వలేకపోతుంది?
నేను ఒకటే కూడా కోరుతున్నాను. ఇప్పుడు ఏమంటున్నానంటే రేవంత్ రెడ్డి గారికి ఒకటే చిన్న నా విన్నపము, నువ్వేదో కేసీఆర్ గారి యొక్క కుటుంబాన్ని కేసీఆర్ను అదే భ్రమలో ఉన్నవి కానీ ఆ భ్రమల నుంచి బయటకు వచ్చేసేసాయి. ఆ భ్రమల నుంచి బయటకు వస్తే నీకేమైపోతుంది? ఇక్కడ సంపద ఉంది, సంపద ఉంది, సంపద ఉంది. ఆ సంపదని నువ్వేం చేస్తావు? ఈ యొక్క నిర్మాణం చెయ్యు. నిర్మాణం చేసినట్టు ఆ యొక్క బడుగు బలైన వర్గాలు బాగుపడతారు. ఈ మంత్రులకు అన్నటువంటిది కూడా నేను గౌరవించి చెప్తున్నాను. ఇక్కడ సంపద ఉంది, దాన్ని సద్వినియోగం చేయండి, నడపచ్చు, రాష్ట్రాన్ని నడపచ్చు. కానీ కేసీఆర్ని బ్లేమ్ చేస్తానటువంటిది అదే ఆలోచనలో ఉండి మీకు మీరు ఏమైపోతుందంటే మీకు మీరే ఏమవుతున్నారు బొంద అంటే అనద్దు, కానీ అలాంటి నిర్మాణం పోతున్నారు కాబట్టి అలాంటి మాటలు మానుకొని కేసీఆర్ విమర్శించడం మానుకోండి.
అగ్రకులానికి చెందినటువంటి కవితకు బీసీలకు ఉన్నటువంటి సంబంధం ఏంది, ఆమె వాళ్ళ గురించి పోరాడాల్సిన అవసరం ఏముంటుంది అంటూ కూడా కొంతమంది బీసీ నాయకులు ఆరోపిస్తున్నారు.
చూడండి, ఒక సమస్యను పరిష్కరించడానికి అగ్రకులాలు రావాలద్దు అన్నటువంటి ఏ రాజ్యాంగంలో రాయలేదు. ఒక అది ధర్మం. ఒక ఎవరైతే అన్యాయం జరుగుతున్నదో జరిగేటి వాళ్ళ న్యాయం చేయడానికి గాంధీజీ జాతీయ స్థాయిలో చేయలేదా? చాలామంది చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. ఒక్కొక్క పేరు చెప్పుకుంటే అది మనం అగ్రవర్ణాలు అన్నటువంటి అనడం అనేటువంటిదే అది తప్పు అంట నేను. ఆమెకు ఒక అవకాశం వచ్చింది, జరుగుతున్నటువంటి అన్యాయాన్ని నా భుజాల మీద వేసుకొని నేను ముందుకెళ్తా, వాళ్ళకి న్యాయం జరగవలసిందే, న్యాయం జరగవలసిందే. అది గత ప్రభుత్వం లోపల జరిగింది, జరగలేదనేది కాదు, కానీ ఇక్కడ డిక్లరేషన్ చేసింది కాబట్టి ఆ డిక్లరేషన్ని కట్టుబడి ఉండాలా. ఈ డిక్లరేషన్ ద్వారా వీళ్ళకి న్యాయం జరగాలన్నటువంటి దాని ఏకైక ఆలోచనతోటే ఉన్నదే కానీ అది అలాంటిది అన్నటువంటిది ఆమెకు నేను ఏదో అగ్రవర్ణాన్ని నేను వచ్చిన శుభ్రం చూస్తున్నటువంటి ఆలోచన లేదు. అది ముమ్మాటికి కొందరు మూర్ఖులు సృష్టించినటువంటి అదొక తప్పు అని అంటున్నాను నేను.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే కులగణనకు సంబంధించి కూడా సర్వే పూర్తి మొత్తంలో ఎక్కడ కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టలేదు. కానీ కేంద్ర మంత్రి బండి సంజయ్ మాత్రం 10% రిజర్వేషన్లో ఏదైతే 42% రిజర్వేషన్లు అడుగుతున్నారో దాంట్లో 10% వరకు కూడా ముస్లింలే ఉంటున్నారు, కనుక మేము దాన్ని ఆమోదించామంటూ కూడా ఆయన వ్యాఖ్యానించారు. దాన్ని మీరు ఎట్లా చూస్తారు?
నేను ఒకటే చెప్తున్నా భరత్, ఇంతకుముందు కూడా చెప్తే ఇప్పుడు చెప్తున్నా, ఈ కాంగ్రెస్ స్టేట్ల నేషనల్ ఏమో బీజేపీ ఉన్నది, వీళ్ళిద్దరు ఆడుతున్న డ్రామాన నేను చెంపదెబ్బ కొడతాను, నువ్వు ఏడ్చినట్టు చేయనటువంటిది. అరే భయ్, నువ్వు డిక్లరేషన్ చేసుకున్నారు కదా మీ ఇద్దరు కదా, సరే భయ్ ఇగో బీజేపీకి ఎంత ఉన్నది, ఇగో మీరు చేసింది కదా ముస్లింలకు ఎంత ఉన్నది అని బీజేపీ వాళ్ళు అడగాల కదా, ఈయన చెప్పాలా కదా, లేదు గింత ఉన్నది గింత లేదు, దాన్ని చేంజ్ చేసైనా కానీ ఇది ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇవ్వరని అడుగుతున్నాం. నువ్వు మైనార్టీగా నువ్వు దాన్ని ముందుకు తీసుకెళ్తున్నావు, నేను ఇస్తానే మైనార్టీగా నువ్వు అంటున్నావు, మీరిద్దరు కూర్చొని పరిష్కరించుకోవాల్సినటువంటిది. కానీ ఇక్కడ బడుగు బలహీన వర్గాలు, నేను చెప్పాను మొట్టమొదటనే, culture is nothing but agriculture. Agriculture అంటేనే భారతదేశం. భారతదేశం లోపల అనేకమైనటువంటి కులాలు వృత్తులను నిర్మాణం చేసుకున్నటువంటి వాళ్ళు ఈ యొక్క ప్రపంచీకరణ లోపల కుల వృత్తుల నాశనం అయిపోయినాయి.
ఎందుకు ఈ రెండు పార్టీలు ఎందుకు పరిష్కార దిశగా ముందుకు వెళ్ళట్లేదు? కేవలం ధర్నాలకు కావచ్చు, ఏదైతే నిరసనలకే వ్యక్తం అవుతున్నారు ఈ రెండు పార్టీకి సంబంధించిన నేతలు. ఎందుకు బీసీల పట్ల ఇంత అలసత్వంగా వ్యవహరిస్తున్నారు?
అలసత్వం అనేటువంటిది ఒక ఆలోచన పెడితే ఏమైపోతుందని అంటే చూద్దాం ఏం జరుగుతుంది భవిష్యత్తు లోపల, చూద్దాం ఏం జరుగుతుంది అన్నటువంటిది ఉన్నది. కానీ ఏం జరుగుతుంది అన్నటువంటిది మీకు కూడా తెలుసు, అదే జరగవలసిందే జరుగుతుంది. ఆ జరగవలసిన దానికి ఇంతింతై వటుడింతై కవితక్క గారు ముందుకెళ్తున్నారు, మేము తప్పకుండా సాధించుకుంటాం అన్నటువంటి.
బీజేపీ కూడా చెప్తుంది కదా, ప్రధానమంత్రి నరేంద్ర మోడీని ఒక బీసీ బిడ్డని చేసినాం, త్వరలో కాంగ్రెస్ సంబంధించి బీజేపీ సంబంధించి కూడా తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా బీసీనే ముఖ్యమంత్రి చేస్తాం, ఖచ్చితంగా మీ బీసీల కట్టుబడి ఉన్నామంటూ కూడా బీజేపీ పార్టీ చెప్తుంది.
నేను తప్పకుండా మన యొక్క స్టేట్ లోపల బీసీ ముఖ్యమంత్రిని నేను గౌరవిస్తున్నా, దాన్ని అంగీకరిస్తున్నాం. మా యొక్క కొట్లాటనే ఇది కాబట్టి జాతీయ స్థాయి లోపల ఇక్కడ కూడా కావాల్సిందని మేము కోరుకుంటున్నాం. కానీ 42 ఈ బీసీ రిజర్వేషన్ అనేటువంటిది తప్పకుండా జరగాలి, జరగకుంటే మాత్రం దాని పరిణామాలు తీవ్రంగా ఉంటాయని కోరుతున్నాం. జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకు.